హలో అండి, నమస్తే. సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మనం ఈ వీడియోలో తుల్ నిత్య తులసి పూజ గురించి తెలుసుకుందామండి. మనం ప్రతిరోజు కూడా తులసీదేవి దగ్గర దీపారాధన చేసుకుంటాం కదా, ఆ దీపారాధన ఎలా చేయాలనేది ఈ వీడియోలో క్లుప్తంగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పూజా విధానం అందరికీ తెలిసి ఉండొచ్చండి, కానీ నేను తెలియని వారి కోసం చెప్తున్నాను. ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు తులసి పూజ ఏ విధంగా చేసుకుందామో చూద్దామండి. ముందుగా తులసి మాత దగ్గర నేను శుభ్రంగా అలికి ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. నేను తులసీదేవి కోట మొత్తానికి కూడాను పసుపు అనేది మంగళవారం నాడు రాసుకుంటాను. ముందు రోజే శుభ్రపరచుకొని మంగళవారం పసుపు అనేది రాసుకుంటాను అనమాట. వారానికి ఒక్కసారే పసుపు అంతా రాసి నీట్గా బొట్లవి పెట్టుకుంటానండి. మిగిలిన రోజుల్లో మామూలుగా ఈ విధంగా ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకొని పూజ ఇచ్చుకుంటాను తులసి మాతని. అయితే ఈ తులసి పూజ వీలైనంత వరకు తెల్లవారుజామున ఎంత తొందరగా చేసుకోగలిగితే అంత తొందరగా చేసుకుంటే మంచిదండి. అందరికీ కూడా ఒక డౌట్ వస్తుంది, ముందు తులసి మాత దగ్గర పూజ చేసుకోవాలా లేదంటే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ చేసుకోవాలా అని. ముందైతే తులసిదేవి దగ్గరే దీపారాధన చేసుకోవాలండి, ఆ తర్వాతే ఇంట్లో చేసుకోవాలి. అయితే నేను కొంతమంది చెప్తుండగా విన్నాను, మాకు తులసి పూజ ఆనవాయితీ లేదు అని చెప్పేసి అంటారు. తులసి కోట తులసి పూజ ఆనవాయితీ లేదని చెప్పి అంటారు. నాకు తెలిసినంత వరకు అయితేనండి తులసి మొక్క పెంచుకోవడానికి కానీ పూజించుకోవడానికి కానీ ఆనవాయితీ అనేది అవసరం లేదు. తులసి మొక్క పెట్టుకోవడానికి పెద్దగా కోటలాగా కడతారు కదా, దానికి మాత్రమే ఆనవాయితీ ఉండాలి అని చెప్పేసేసి నేను విన్నాను. నాకు తెలిసినంత వరకు అయితే అది విషయం. తులసి మొక్క పెంచుకోవడానికి కానీ పూజించుకోవడానికి కానీ ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదని నేను అనుకుంటున్నాను. నాకైతే అదే విధంగా తెలుసు కాబట్టి మీరు చక్కగా కూడా పెంచుకోవచ్చు. అసలు తులసి మొక్క ఇంటి ముందు ఉండడం వల్ల మనకి ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. దాంతోపాటు తులసి మీద నుంచి వచ్చే గాలి వల్ల మనకు అనేక ఆరోగ్య సమస్యలు తీరుతాయండి. అందువల్లే మన పూర్వీకులు పెద్దవాళ్ళు తులసి పూజ అనేది మనకి రోజు ఒక విధిగా నియమించడం జరిగిందనమాట. అందుకని ఎవరైనా ఆనవాయితీ లేదు చేసుకోవట్లేదు అని చెప్పేసేసి చేసుకోకుండా ఉన్నా ఇక్కడ నుంచి ప్రారంభించడం మంచిది అని చెప్పి నా ఉద్దేశం అనమాట. ఈ తులసి పూజ చేసుకునేటప్పుడు నేను మూడు శ్లోకాలను పఠించుకుంటానండి. దీనివల్ల సౌభాగ్యము అభీష్ట సిద్ధి కలుగుతాయి అని చెప్పేసి నమ్మకం. మీకు కూడా ఒకసారి నేను చెప్తానండి ఆ శ్లోకాలు. ఇప్పుడు మనం మొదటి శ్లోకాన్ని చూద్దాము. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయికే. ఇది మొదటి శ్లోకం అండి.
రెండవ శ్లోకం యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాచ్చ తులసీ త్వాం నమామ్యహం. ఇది రెండవ శ్లోకం. ఇప్పుడు నేను మూడవ శ్లోకం చెప్తానండి. సౌభాగ్యం సతతం దేహి ధనధాన్యం చ మే సదా ఆరోగ్యం శోకశమనం కుర్మే మాధవ ప్రియే అభీష్టఫలసిద్ధించ సదా దేహి హరిప్రియే దేవైస్వం నిర్మితా పూర్వమప్రుతాసి మునీశ్వరీః అతో మాం సర్వదా భక్త్వా కృపా దృష్ట్యా విలోకయ పత్యురాయుష్య భాగ్యం చ సదా దేహి హరిప్రియే. ఈ మూడు శ్లోకాలను పఠించడం వల్ల మనకి సౌభాగ్యము అలాగే అభీష్ట సిద్ధి కలుగుతుందని చెప్పేసేసి పెద్దలు చెప్తారనమాట. అదేవిధంగా నేను మంగళవారము అలాగే శుక్రవారం కూడా తులసి కవచం చదువుకుంటానండి. తులసి కవచం మనకి స్తోత్రనిధి యాప్లో అవైలబుల్గా ఉంది, ఒకసారి కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ మనం తులసి కోటకి బొట్లు అవి పెట్టుకున్న తర్వాత కింద పట్ట పసుపు కుంకుమల్ని మనం శుభ్రంగా ఒక గుడ్డతోటి తుడిచేసేసి నేను ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నానండి మట్టి ప్రమిదలో. ఆ విధంగా దీపారాధన కూడా ఏకహారతితో వెలిగించుకోవాలి. తర్వాత దీపానికి కుంకుమ పెట్టి పూలు అలంకరించిన తర్వాత బాగా గాలిగా ఉందని చెప్పేసేసి నేను అది పెట్టేస్తున్నానండి. దీపం కొండెక్కకుండాను అది పెట్టేస్తున్నాను. ఎప్పుడు దీపారాధన ఆరిపోయింది అనకూడదండి, కొండెక్కింది అని చెప్పేసేసి అనాలి. ఆ విధంగా అది పెట్టేసిన తర్వాత మనకి తులసి కోటలో ఒక రాయి అనేది మనం పెట్టుకుంటాం కదా, ఆ రాయి కూడా చక్కగా పసుపు రాసేసి బొట్టు పెట్టుకుంటున్నాను అనమాట. బొట్టు పెట్టి మళ్ళీ దాన్ని తులసి కోటలోనే ప్రతిష్ఠించుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ముందుగా తులసిమాత మొదట్లో నీరు పోసుకుంటున్నాను. ఈ నీరు పోసుకునేటప్పుడు కూడా నేను ఇందాక చెప్పిన శ్లోకాలు అవి పఠించుకుంటే బా మంచి జరుగుతుందండి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాచ్చ తులసి త్వాం నమామ్యహం అంటూ మిగిలిన శ్లోకాలు కూడా చదువుకుంటూ ఈ విధంగా కుంకుమతో అలంకరించుకొని పూలు పెట్టుకుంటున్నాను అనమాట తులసిమాతకి. ఇక్కడ నేను దీపారాధన చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత పూజ అనేది ప్రారంభించుకుంటానండి. ఆ విధంగా పూజ ప్రారంభించే ముందు తులసిమాతకి నీరు పోసుకొని తర్వాత కుంకుమతోటి అలంకరించుకున్న తర్వాత ఆ మొదట్లో ఏదైతే నీరు పోసామో ఆ నీటిని మళ్ళీ తీసుకొని కాస్త తల మీద చిలకరించుకుంటానన్నమాట. అదేవిధంగా తులసి కోటలో ఉన్న మట్టిని తీసుకొని నుదుటిన తిలకంగా ధరించడం వల్ల సౌభాగ్యం సిద్ధిస్తుందని, వివాహం కాని స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి వివాహం కలుగుతుందని చెప్పేసేసి పెద్దలు చెప్తారు. నేను తులసి మాతకు కూడా రోజు కూడాను పంచోపచార పూజ చేసుకుంటానండి. దీపం ధూపం గంధం, పుష్పం, నైవేద్యం ఈ విధంగా నేను చేసుకుంటానన్నమాట. గంధం సమర్పించేటప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, పుష్పాన్ని గంధంతో ముంచి ఆ పుష్పాన్ని సమర్పించాలి అని చెప్పేసి చెప్పాను. అదేవిధంగా మీరు అక్షతలు సమర్పించేటప్పుడు ఎప్పుడూ కూడాను అక్షంతల్ని తులసి మొక్క మొదట్లో మటుకు వేయకండి. కొన్ని రోజులకి అక్షంతలు పాడైపోయి బూజొచ్చినట్టుగా అవుతాయి. దానివల్ల మొక్కకి ఇబ్బంది అవుతుంది. అందువల్ల అక్షంతల్ని చూపించి అమ్మకి చూపించి కింద పళ్ళెంలో కానీ పక్కన కానీ ఆ అక్షంతలను అనేది ఆ పక్కన వేయడం అనేది చాలా మంచిదండి. తులసి మొక్క మొదట్లో మటుకు వేయకండి. నేను ఇక్కడ తులసి మాతకి ధూపం ఇస్తున్నాను. ధూపం ఆగ్రాపయామి అని చెప్పి ధూపం చూపించిన తర్వాత దీపం దర్శయామి అని చెప్పి దీపాన్ని కూడా చూపించాలన్నమాట ఆ విధంగా చేత్తో. ఆ తర్వాత ధూప దీపాంతరం నైవేద్యం సమర్పయామి అంటూ ఇప్పుడు నైవేద్యానికి సిద్ధం చేసుకుంటున్నానండి. నేను ఎక్కడైనా సరే అంటే తులసిమాత దగ్గర కానీ, గడప దగ్గర కానీ, లేదంటే ఇంట్లో కానీ పటికి బెల్లమే నైవేద్యం పెట్టుకుంటానండి. మీరు ఉంటే పటికి బెల్లం పెట్టుకోవచ్చు, లేదా బెల్లం ముక్క కానీ, ఖర్జూరం పండు కానీ, లేదంటే ఇంట్లో ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ విధంగా సమంత్రకంగా నేను నైవేద్యం పెట్టుకుంటున్నాను. ఇక్కడ నైవేద్యం పూర్తవ్వగానే హారతి అనేది ఇచ్చుకుంటామండి. హారతి ఆఖరి ఉపచారం కదా, హారతితోటి పూజ పూర్తవుతుందన్నమాట. ఈ విధంగా నైవేద్యం పూర్తయిన తర్వాత హారతి ఇస్తున్నాను. హారతి ఇచ్చేటప్పుడు కూడా మీరు మీకు వచ్చిన శ్లోకాలు కానీ, స్తోత్రాలు కానీ, లేదంటే మంగళహారతి పాటలు ఉంటాయి కదా, అవి కానీ మీరు పా పాడుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత నేను ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుంటున్నానండి. మీకు కనుక తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంటే కనుక చక్కగా అదే విధంగా చేసుకోండి. కానీ నాకు అవకాశం లేదు, అందుకే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుంటున్నాను. నేను అక్కడ అక్షంతలు తులసి కోటలో వేయకుండా కింద వేశానన్నమాట. ఈ విధంగా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకున్న తర్వాత మంత్రపుష్పం చెప్పుకుంటానండి. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విత్తనాలు ఏవైతే వచ్చే కొమ్మలు ఉన్నాయో ఆ కొమ్మలు ఆడవాళ్ళు తుంపకూడదుటండి. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. నేను ఎవరో తుంపుతుండగా చూశాను, అందుకే ఆ విషయాన్ని నేను.